నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్లో ఒక భారతీయ యువకుడు మృతి చెందాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం భారతదేశంలో తన యొక్క నిశ్చితార్థ వేడుకలకు కొద్ది రోజుల ముందు ఒమన్లో కురిసిన భారీ వర్షాలలో భారతీయ యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. అతని అకాల మరణ వార్త విని అతని యొక్క స్నేహితులు మరియు కుటుంబ సభ్యులు గుండెలవిసేలా రోదిస్తూ ఉన్నారు. ఇరవై ఎనిమిదేళ్ల అబ్దుల్లా వాహిద్ ఒక ప్రైవేటు సంస్థలో సేల్స్ ఎగ్జిక్యూటివ్ గా పనిచేస్తూ ఉన్నాడు. సూర్ నుంచి మస్కట్కు తిరిగి వస్తూ ఉండగా అతను సోమవారం ఇబ్రాలోని వాడిని దాటుతూ ఉండగా వరద దాటికి కొట్టుకుపోయాడు. అతని సహోద్యోగి ప్రమాదం నుంచి బయటపడ్డాడు. ఈ ఘటన పైన మస్కట్లోని కేరళ ముస్లిం కల్చరల్ సెంటర్ ప్రతినిధి మహ్మద్ వానియల్ విచారం వ్యక్తం చేశాడు. ఫిబ్రవరి పదహారవ తేదీన మనం చూసుకుంటే వాహిద్ గారి యొక్క నిశ్చితార్థం జరగాల్సి ఉండగా కేరళలోని అలెప్పి జిల్లాలో అతని యొక్క కుటుంబ సభ్యులు నిశ్చితార్థ వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేశారు. అలాగే రెండు మూడు రోజుల్లో అతను ఇండియాకు వెళ్లే ముందు ఒమన్లో మనం చూసుకుంటే భారీ వర్షాలు వచ్చాయి. భారీ వర్షాల కారణంగా ఆరు మంది మృతి చెందగా అందులో భారతీయ యువకుడు కూడా మృతి చెందడం చాలా బాధాకరం. ఎందుకంటే దేశంగాని దేశానికి కుటుంబం కోసం వచ్చి పెళ్లి చేసుకునేందుకు ఇండియాకు వెళ్లే ముందు ఇలా మరణించడం ఒమన్లో ఉన్న చాలా మంది భారతీయులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే అబ్దుల్ వాహిద్ గారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆ యొక్క కుటుంబ సభ్యులకు ఆ యొక్క దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.